ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నువ్వు కోరింది ఇవ్వడానికే నేను వచ్చాను. కాస్త మనసు పెట్టి నేను చెప్పేది విను, వినుబిడ్డ. అదృష్టం నీకు పట్టబోతుంది కాబట్టే నా ఈ మాటలను నువ్వు వింటున్నావు. అలక్ష్యం చేయకుండా వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి అదృష్టాన్ని అందించబోతున్నారు, అలానే మనం ఏ కోరిక మనది బాబాగారు తీర్చబోతున్నారు, ఇవన్నీ కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు ఏం చెప్పినా సరే మన జీవితం బాగుండడం కోసమే కదా. అలాంటిది బిడ్డా, నీ కోరిక తీరడానికి నేను వచ్చానమ్మా, నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి కాబట్టే నా ఈ మాటలను నువ్వు వింటున్నావు, విను అని బాబాగారు చెప్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది మనకైన మాటగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక లేట్ చేయకుండా అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందామా? చూడు తల్లి, నువ్వు కోరింది ఇవ్వడానికే వచ్చాను, కాస్త మనసు పెట్టి విను. ఈరోజు నీతో మాట్లాడడానికి వచ్చాను కదా, అలానే నువ్వు కోరుకున్న అతి పెద్ద కోరిక తీర్చబోతున్నాను. అది నీకు ఎంత దూరంలో ఉన్నా సరే నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. ఒక్కసారి నా ఈ మాటలు శ్రద్ధగా విను, పూర్తిగా నీ జీవితమే మారుతుంది. అలానే నువ్వు అడిగినవన్నీ నాకు తెలుసు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక కోరిక గురించి ఆశపడుతున్నావు కదా, దానికోసంగా నిద్రాహారాలన్నీ మానేసి ఆరునిసలు కష్టపడుతున్నావు. అవన్నీ నేను చూస్తున్నానమ్మా. నీకున్న సమస్యలను ఎవ్వరితో చెప్పుకోలేక ఎంత వేదన పడ్డావో కూడా నాకు తెలుసు. నువ్వు పడ్డ బాధలన్నీ నా మనసుకు వినిపించాయి. నువ్వు కోరుకున్నది అలాంటిలాంటి సామాన్యమైన కోరిక కాదమ్మా. అందుకే కాస్త సమయం పడుతుంది. ఇక అందుకే ఆ సమయం కూడా వచ్చేసింది. నువ్వు చేసే ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. నువ్వు నీ జీవితంలో విజయాలు సాధించకుండా, నీ లక్ష్యాలను చేరకుండా కొంతమంది నీకు అడ్డుగా ఉన్నారు కదా.
ఇక వాళ్ళు నీ కాళ్ళని కట్టేస్తున్నారు. అది నీకు తెలుస్తుందా? మరి అది ఎవరో కాదమ్మా, నీకు బాగా కావాల్సిన వాళ్లే, బయట వాళ్ళు, అలానే నీ సన్నిహితులు, నీ బంధువుల వాళ్ళు. నీ కుటుంబానికి ఉన్న నకారాత్మక శక్తులను ఇక నేను తొలగించేస్తాను. ఈ క్షణం నుండి నా శక్తి నీ చుట్టూ ఒక దివ్య కాంతిలా విస్తరిస్తుంది. మరి ఇప్పుడు నీకు అనిపిస్తుంది కదా, చల్లని గాలి మెల్లగా నిన్ను తాకింది కదా, అది ఎవరో కాదు, నేనేనమ్మా. నీ వెంటే నేనున్నాను, కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాను. నీ Sai తండ్రి ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటారు. భయపడకు తల్లి. కాస్త ప్రశాంతంగా కళ్ళను మూసుకో. ఒక్కసారి ఊహించు, నా దివ్యకాంతి నీ చుట్టూ ఎంత మంచిగా ప్రకాశిస్తుందో చూడు. ఇక అప్పుడు నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నువ్వు ఎదురు చూస్తుంది రేపటి నుంచి నీ ముందుకు వస్తుంది. ఇది నా మాట కాదు, నీకోసంగా తీసుకొచ్చిన Sai సత్యవాకు ఇది. నీకు ఈరోజు ఇది శుభదినం కాబోతుంది. ఇప్పటి నుంచి నువ్వు నడిచిన మార్గాలన్నీ ఇంకా సులభతరం కాబోతున్నాయి. నిన్ను బాధ పెట్టిన వ్యక్తులు వాళ్ళంతట వాళ్లే మారిపోతారు. నిన్ను భయపెట్టిన వస్తువులు కానీ శత్రువులు కానీ అన్నీ నశించిపోతాయి. నీకు కొత్త అవకాశాలు రావడం ప్రారంభమవుతాయి. నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తులు నీ దగ్గరికి వస్తారు. అలానే నువ్వు ఏ ప్రేమైతే కోల్పోయావని బాధపడుతున్నావో అది ఖచ్చితంగా తిరిగి పొందుతావు. నువ్వు ఎదురు చూస్తున్న సందేశాలన్నీ కూడా నీ చెవిన పడతాయి తల్లి. అన్నీ కూడా నిన్ను చేరుతాయి. నువ్వు కన్న కలలన్నీ కూడా నిజమవుతాయి. నువ్వు ఎదురు చూస్తున్న మంచి ఉద్యోగము నీ వద్దకు రాబోతుంది. ఇదిగో ఇక నీ కలలో నా రూపం కానీ నా కళ్ళు కానీ తేజోవంతమైన ఒక ప్రకాశవంతమైన కాంతి గనుక నీకు కనిపించిందంటే అది నీ Sai సంకేతమని తెలుసుకో. ఇక తెల్లవారేసరికి ఒక మంచి శుభవార్త వింటావు. అవును బిడ్డ, ఇది యాదృచ్ఛికం కాదమ్మా, ఇది నీ Sai సత్యవాక్కు. ఇదిగో ఇప్పుడు కూడా నీ కళ్ళను ప్రశాంతంగా మూసుకో. నీ మనసులో నువ్వు కోరుకున్న దాన్ని స్పష్టంగా ఊహించుకో.
ఓం సాయి నాదాయ నమః, ఓం సాయి నాదాయ నమః అన్న మంత్రాన్ని జపిస్తూ ఉండు. ఇలా పలికేప్పుడు నీకే తెలియని ఒక ధైర్యం ఉంటుంది. ఒక ప్రకాశవంతమైన వెలుగు నీ వైపు వస్తుంది. నీ కోరిక ఎంత కఠినమైనదైనా సరే నేను నీకు నెరవేరుస్తాను. మాటిస్తున్నాను బిడ్డా, నీ అడ్డంకులన్నీ తొలగించేస్తాను. ఇప్పుడు ఈ క్షణంలోనే ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టపడుతున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగించేస్తాను. ఇక నీకు అదృష్టం పట్టబోతుంది. నువ్వు కోరింది నీకు నేను అందించబోతున్నాను. ఇక ఏమాత్రం కూడా దిగులు పడకు తల్లి. నీ Sai తండ్రి నీకు చెప్పారు కదా, ఇక నీకెందుకు చెప్పు దిగులు? ఇక నీకు రాబోయే కష్టాల నుంచి నిన్ను నేను బయటపడేస్తానమ్మా. ఎవరు నీపై ఎన్ని ప్రయోగాలు చేసినా సరే, ఎవరు నిన్ను ఎంతగా బాధ పెడుతూ ఇబ్బంది పెడుతున్నా సరే కంగారు పడకుండా ఉండు చాలు. అన్నీ కూడా మారుతాయి తల్లి. నువ్వు నన్నే నమ్మినా నా బిడ్డవే కదా. నా బిడ్డ పూర్తి బాధ్యతను, నా బిడ్డ సంతోషంగా ఉండాలని అన్నీ కూడా నేను అమర్చేశాను. ఇక నా బిడ్డ ఎప్పుడు ఎవ్వరి ముందు కూడా అస్సలు తల వంచదు, నేను తల వంచనీయను కూడా. ఇక నువ్వు ఒకరికి పెట్టే చేయిగా ఉంటావే కానీ ఒకరి ముందు చెయ్యి చాపేవాళ్ళుగా నువ్వు ఎప్పటికీ ఉండవమ్మా. అంతలా నిన్ను నేను తీర్చిదిద్దబోతున్నాను, సంతోషంగా ఉండేలా చేయబోతున్నాను. ఇది నీ Sai అభయవాక్కు. ఇక భయపడకు తల్లి. ఎలాంటి కష్టాలు సమస్యలున్నా సరే అవి నన్ను ఏం చేస్తాయి, నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని చెప్పి ఆ కష్టాలకి నువ్వు గర్వంగా చెప్పావు అంటే, ధైర్యంగా చెప్పావు అంటే అవే పారిపోతాయమ్మా, కనుమరుగైపోతాయి, నీ కంటికి కనిపించినంతగా అదృశ్యమైపోతాయి. ఇక అలాంటప్పుడు నీకెందుకు చెప్పు దిగులు? ఇక నీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయమ్మా. నువ్వు సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగే సమయం వచ్చేసింది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీతో పాటే ఉంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటుంటే ఇక నీకు భయం ఎందుకు చెప్పు బిడ్డా. చివరిగా ఒక్క మాట, కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండు, అలానే కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీపై నిందలు వేయడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారమ్మా. కాస్త జాగ్రత్త. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మసులుకోవాలి. ఇది నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను, అయినా నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. ఇకనైనా నువ్వు ఇది వినే తీరాలి తల్లి. లేకపోతే వాళ్ళు నిన్ను ఇంకా ఇంకా ఇబ్బంది పెడుతూ, మంచిగా ఉన్న నిన్ను, న్యాయంగా ఉన్న నీపై నిందలు వేస్తూ నిన్ను మోసం చేస్తూ ఉంటారు. అవన్నీ నీకెందుకు చెప్పు? నీ జీవితం సంతోషంగా ఉంచుకునేందుకు నువ్వు నీ కష్టం మీద నువ్వు ఆధారపడు చాలు. నీ కాళ్లపై నువ్వు నిలబడు.
న్యాయంగా ఉన్న వాళ్ళకి ఎప్పటికైనా సరే కాస్త ఆలస్యమైనా సంతోషం అనేది ఉంటుంది. అది కూడా తాత్కాలికంగా కాదు, శాశ్వతంగా అని తెలుసుకో. కాబట్టి నువ్వు నీ కాళ్లపై నువ్వు నిలబడు, నీ కష్టం మీద నువ్వు నడువు, నీ కుటుంబం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇక మీరందరూ హాయిగా ఉండేలా నీ Sai తండ్రి చేయబోతున్నాను, ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.